హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. హ్యారీ పోటర్ పరుసవేది, రచన జె.కె. రౌలింగ్ గారు. గండం గడిచిన పసికూన, మూడవ భాగం. ఇది ఒక అద్భుతమైన మాయా ప్రపంచం. ఉత్తరమా? ప్రొఫెసర్ మెక్గోనగాల్ మళ్ళీ అస్థిమితంగానే గోడ మీద కూర్చుంటూ బలహీనంగా అడిగింది. నిజమేనా ప్రొఫెసర్ డంబుల్డోర్? ఈ సంగతులన్నీ మీరు ఒక ఉత్తరంలో వివరించగలరని అనుకుంటున్నారా? వీళ్ళు హ్యారీని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. హ్యారీకి గొప్ప కీర్తి ప్రతిష్టలు వస్తాయి. చరిత్ర ప్రసిద్ధిగాంచే వ్యక్తి అవుతాడు. భవిష్యత్తులో ఈరోజు హ్యారీ పోటర్స్ డేగా ప్రసిద్ధికెక్కుతుందంటే కూడా నేను ఆశ్చర్యపోను. హ్యారీ గురించి ఎన్నో పుస్తకాలు రాయబడతాయి. ప్రపంచంలో పిల్లలందరికీ అతడి పేరు సుపరిచితం అవుతుంది. అవును, నువ్వన్నది అక్షరాలా నిజం అన్నారు డంబుల్డోర్ అర్ధచంద్రాకారపు కళ్ళద్దాల పైనుంచి చూస్తూ. ఏ పిల్లవాడి బుద్ధినైనా భ్రష్టు పట్టించటానికి అది చాలు. సరిగ్గా మాట్లాడడం, నడవటం రాకముందే పిల్లలకి కీర్తి ప్రతిష్టలు వస్తే ఎలా ఉంటుందో తెలుసా? పెద్దయ్యాక కనీసం తను ఎందుకు అంత ప్రసిద్ధికెక్కాడో కూడా అతనికి గుర్తు ఉండదు. తను దాన్ని అందుకోవడానికి సిద్ధమయ్యేంత వరకు వీటన్నిటికీ దూరంగా ఉండి పెరిగితే మంచిదని నా ఉద్దేశం. నీకలా అనిపించటం లేదా? ప్రొఫెసర్ మెక్గోనగాల్ ఏదో మాట్లాడడానికి నోరు తెరిచింది. మళ్ళీ మనసు మార్చుకుని ఆ మాట మింగేసి, అవునవును నిజమే, కానీ ఆ చంటి పిల్లాడు ఇక్కడికి ఎలా వస్తాడు డంబుల్డోర్? ఆమె చూపు అతడి పొడవాటి అంగీ మీద పడింది. హ్యారీని అతను అంగీలో కనపడకుండా దాచాడని ఆమె అభిప్రాయం. హ్యాగ్రిడ్ తీసుకొస్తున్నాడు. హ్యాగ్రిడ్ ఇంత ముఖ్యమైన పని చేయగలడని నమ్మడం అంత తెలివైన పనేనంటారా? హ్యాగ్రిడ్పై నాకు నా ప్రాణాల కంటే ఎక్కువ గురి అన్నాడు డంబుల్డోర్. అంటే అతను చెడ్డవాడని నేను అనటం లేదు అంది ప్రొఫెసర్ మెక్గోనగాల్ అయిష్టంగా. కానీ అతనికి నిర్లక్ష్యం ఎక్కువేనని మీరు ఒప్పుకోక తప్పదు. అది తన అలవాటు. ఇంతకీ ఆ శబ్దమేమిటి? ఎక్కడో దూరం నుంచి వస్తున్న డుగుడుగు శబ్దం చుట్టుపక్కల నిశ్శబ్దంగా ఉన్న వాతావరణాన్ని భంగపరుస్తుంది. మెల్లమెల్లగా పెద్దదవుతున్న ఆ శబ్దం ఏ హెడ్లైట్ నుంచైనా వస్తుందేమోనని వాళ్ళు వీధి అంతా కలియజూశారు. కానీ అంతలోనే వాళ్ళకి అది గాల్లో నుంచే వస్తున్నట్టు అర్థమైంది.
ఒక పెద్ద మోటార్ సైకిల్ గాల్లోంచి అకస్మాత్తుగా కిందికి దిగింది. అది తిన్నగా వాళ్ళు ఎదుటికే వచ్చి రోడ్డు మీద నిలబడింది. ఆ మోటార్ సైకిలే ఎంతో పెద్దగా ఉంది. కానీ దాని మీద కూర్చున్న వ్యక్తితో పోల్చుకుంటే అది బొమ్మ సైకిల్లా ఉంది. ఆ వ్యక్తిని మామూలు మనుషులతో పోలిస్తే రెండింతల పొడవు, ఐదింతల వెడల్పు ఉంటాడు. అసాధారణమైన భారీ ఆకృతితో అతను అచ్చం అడవి మనిషిలా ఉన్నాడు. దుబ్బుగా పెరిగిన నల్లటి జుట్టు, గడ్డం అతని ముఖంలో ఎక్కువ భాగాన్ని దాచేస్తున్నాయి. ఆ మనిషికి తగ్గట్టే చేతులు కూడా పెద్దగా ఉన్నాయి. తొడుక్కున్న లెదర్ బూట్లు బేబీ డాల్ఫిన్ సైజులో ఉన్నాయి. బలంగా విశాలంగా ఉన్న అతడి ముంజేతుల్లో దుప్పట్ల దొంతర ఉంది. హ్యాగ్రిడ్ అన్నాడు డంబుల్డోర్ హాయిగా నిట్టూరుస్తూ. వచ్చేసావా? ఎలా అయితేనేం. ఇంతకీ ఈ మోటార్ సైకిల్ ఎక్కడ సంపాదించావు? అడిగి తెచ్చాను ప్రొఫెసర్ డంబుల్డోర్ అన్నాడతను మోటార్ బైక్ మీద నుంచి జాగ్రత్తగా దిగుతూ. యంగ్ సిరియస్ బ్లాక్ని అడిగి తెచ్చాను. బాబుని తీసుకొచ్చాను సార్. ఇబ్బందులేమీ ఎదురుకాలేదు కదా? అబ్బే, అదేమీ లేదు సార్. ఇల్లంతా సర్వనాశనమైపోయింది. కానీ మగలులెవరూ అక్కడికి చేరుకోకముందే నేను బాబుని తీసుకొచ్చేశాను. మేము బ్రిస్టల్ మీద నుంచి వస్తుంటే బాబుకి నిద్ర పట్టేసింది. డంబుల్డోర్, ప్రొఫెసర్ మెక్గోనగాల్ ఇద్దరూ పొత్తిళ్లలో హాయిగా నిద్రిస్తున్న బాబుని చూడటానికి ముందుకు వంగారు. పొత్తిళ్ల మధ్య చంద్రబింబం లాంటి చిన్నారి ముఖం కనిపించింది. నల్లగా నిగనిగలాడే జుట్టు, నుదుటి మీద మెరుపులాంటి ఒక గుర్తుని వాళ్ళు గమనించారు. సరిగ్గా ఇది ఆ చోటే కదూ? మెల్లగా అంది ప్రొఫెసర్ మెక్గోనగాల్. అవును అన్నాడు డంబుల్డోర్. బాబుకి ఈ గుర్తు జీవితాంతం ఉంటుంది. ఈ గుర్తుని మీరేదైనా చేయరాదా డంబుల్డోర్? చేయగలిగినా నేనేమీ చేయను కూడా. ఎందుకంటే ఇలాంటి గుర్తుల వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. నాకు కూడా ఎడమ మోకాలి మీద ఒక గుర్తు ఉంది. అది అచ్చం లండన్ అండర్ గ్రౌండ్ మ్యాప్ని పోలి ఉంటుంది. సరే, బాబుని ఇటువు హ్యాగ్రిడ్. వీలైనంత వెంటనే మనం పని ముగించుకుని వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. డంబుల్డోర్ హ్యారీని తన చేతుల్లోకి తీసుకున్నాడు. మెల్లగా డర్స్లీల ఇంటివైపు అడుగులేస్తూ ముందుకు కదిలాడు. డంబుల్డోర్ సార్, నేను బాబుకి చివరిసారిగా గుడ్ బై చెప్తాను అన్నాడు హ్యాగ్రిడ్ వెనక నుంచి. అతడు హ్యారీని ముద్దాడటానికి ముందుకు వంగినప్పుడు దుబ్బులా ఉన్న అతని జుట్టు హ్యారీ ముఖాన్ని తాకింది. హ్యారీని ముద్దాడిన హ్యాగ్రిడ్ ఉన్నట్టుండి గాయపడిన కుక్క ఏడుస్తున్నట్టుగా మూలిగాడు. షు, శబ్దం చేయవద్దని సంజ్ఞ చేస్తూ చెప్పింది ప్రొఫెసర్ మెక్గోనగాల్. ఇలా చేస్తే మగలులు లేస్తారు. సారీ, వెక్కిళ్ల మధ్య అన్నాడు హ్యాగ్రిడ్. బాగా మాసిపోయిన ఒక రుమాలు జేబులోంచి తీసి అందులో ముఖం దాచుకున్నాడు. కానీ ఇలా జరగటం చాలా అన్యాయం. నేను తట్టుకోలేకపోతున్నాను. లిల్లీ, జేమ్స్ ఇద్దరూ చనిపోయారు. పాపం హ్యారీ ఈ మగలులతో కలిసి ఉండాలి ఇక నుంచి. అవును, కానీ కాస్తంత సంభాళించుకో హ్యాగ్రిడ్, లేకపోతే జనానికి మన ఆచూకీ తెలిసిపోతుంది. ప్రొఫెసర్ మెక్గోనగాల్ మెల్లగా లోగొంతుకలో చెప్తూ హ్యాగ్రిడ్ భుజం తట్టింది. అతడికి మామూలు జనం గురించిన స్పృహ ఉండాలన్నట్టు. ఇంతలో డంబుల్డోర్ హౌస్ గార్డెన్ చుట్టూ ఉన్న పొట్టిగోడ దాటి హ్యారీని ఇంటి మెట్ల దగ్గర మెల్లగా పడుకోబెట్టాడు. తన అంగీ జేబులోంచి ఒక ఉత్తరం తీసి దాన్ని హ్యారీని చుట్టి ఉంచిన దుప్పటి పొరల్లో ఆయన జాగ్రత్తగా ఉంచాడు. తర్వాత ఆ ముగ్గురు అక్కడ ఒక్క నిమిషం పాటు నిలబడ్డారు. ఆ చిన్నారిని పడుకోబెట్టిన దుప్పటి దొంతర్ల వైపు చూస్తుండిపోయారు. హ్యాగ్రిడ్ భుజాలు కుదిపాడు. ప్రొఫెసర్ మెక్గోనగాల్ శక్తివంతమైన చూపులు హ్యారీ మీద ప్రసరిస్తున్నాయి. ఎప్పుడూ ఉత్సాహంగా మెరుస్తూ ఉండే డంబుల్డోర్ కళ్ళు ఇప్పుడు కళావిహీనంగా ఉన్నాయి. ఇక్కడ మనం చేయవలసిన పని పూర్తయినట్టే. మనం కూడా వెళ్ళి ఇక ఆనందంగా వేడుకల్లో పాల్గొందాం అన్నారు డంబుల్డోర్. సరే, అలాగే అయితే అన్నాడు హ్యాగ్రిడ్ శబ్దం బయటికి రాకుండా. నేను ఈ మోటార్ సైకిల్ని సిరియస్ బ్లాక్కి అందజేయాలి. Good night professor McGonagall, professor Dumbledore sir. ధారాపాతంగా కారే కన్నీటిని తన చొక్కా కొసతో తుడుచుకుంటూ హ్యాగ్రిడ్ మోటార్ సైకిల్ ఎక్కాడు. ఇంజన్ కిక్ కొట్టి స్టార్ట్ చేశాడు. అది పెద్ద రొద చేసుకుంటూ గాల్లోకి ఎగిరి రాత్రి చీకటిలో కలిసిపోయింది. నేను నిన్ను త్వరలోనే కలుసుకుంటాను ప్రొఫెసర్ మెక్గోనగాల్, తల పంకిస్తూ అన్నాడు డంబుల్డోర్. ప్రొఫెసర్ మెక్గోనగాల్ గాఢంగా నిట్టూర్చడం ద్వారా సమాధానం చెప్పింది. డంబుల్డోర్ వెనుదిరిగి రోడ్డు మీద నడుస్తూ మలుపులోకి వెళ్ళి ఆగి తన దగ్గర దీపాలు ఆర్పే సిల్వర్ పుటౌట్ని బయటికి తీశాడు. దాన్ని ఒక్కసారి నొక్కగానే వీధి దీపాల్లా వెలిగే 12 బల్బులు మామూలుగా వెలగసాగాయి. ప్రైవేట్ డ్రైవ్ మళ్లీ నారింజ రంగు దీపాల్లో మెరవసాగింది. బూడిద రంగు పిల్లి ఆ రోడ్డుకి అవతలి కొసకి నక్కి నక్కి వెళుతూ ఉండడం డంబుల్డోర్ చూశాడు. అతడికి 4వ నెంబరు ఇంటి మెట్ల దగ్గర ఉన్న దుప్పట్ల దొంతర లీలగా కనపడుతోంది. గుడ్ లక్ హ్యారీ అని లోగొంతుకలో అంటూ వెనక్కి తిరిగాడు డంబుల్డోర్. తన అంగీని శబ్దం వచ్చేలా ఒక్కసారి విదిలించి మాయమైపోయాడు. పైన నల్లని ఆకాశం, చుట్టూ నిశ్శబ్దంగా ఉన్న ఆ ప్రాంతంలో ఆశ్చర్యకరమైన సన్నివేశాలు మచ్చుగైనా జరుగుతాయని ఊహించలేని ఆ ప్రైవేట్ డ్రైవ్లో అందంగా ఉన్న ఆ పొదలపై చల్లటి గాలి వీచి తెలియని ఏదో వింత అక్కడ జరగబోతున్నట్టు సూచనప్రాయంగా తెలియజేసింది. గాఢ నిద్రలో ఉన్న హ్యారీ పోటర్ మేలుకోకుండానే దుప్పటి దొంతర్లలో మరోవైపుకి ఒత్తిగిలి పడుకున్నాడు. వాడి బుల్లి చేయి ఉత్తరం పట్టుకునే ఉంది. వాడికి తను గొప్పవాడిననే విషయమూ తెలియదు. తనకు అప్పటికే చాలా పేరు ప్రతిష్టలు వచ్చాయని తెలియదు.
మరి కొన్ని గంటల తర్వాత మిసెస్ డర్స్లీ పాల సీసాలు బయటపెట్టడానికి తన ఎదురుగా ఉన్న తలుపు తీస్తుందని తెలియదు. తనను చూసి కెవ్వుమని అరిచే ఆమె అరుపుతోనే తను నిద్రలేస్తానని తెలియదు. ముందు ముందు కొన్నేళ్లపాటు తన అన్న డడ్లీ తనను ఎన్నో రకాలుగా ఏడిపించి నానా హింసలకి గురి చేస్తాడని గాని వాడికి తెలియదు. అనాథగా తను ఈ ఇంటి మెట్ల మీద ఆదమరిచి నిద్రిస్తున్న ఈ గాఢ నిశీధి వేళ దేశమంతటా కొందరు మార్మిక వ్యక్తులు రహస్యంగా కలుస్తున్నారని గాని, వాళ్ళు విందుపానీయ సేవించబోతూ తమ తమ గ్లాసులు పైకెత్తి లోగొంతుకలో గండం గడిచి పసికూన హ్యారీ పోటర్ క్షేమం కోసం అని ఒకరికొకరు చెప్పుకుంటూ ఆనందోత్సవాలు చేసుకుంటున్నారని గాని ఆ పసిబిడ్డకు తెలియనే తెలియదు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.